కాంగ్రెస్లోకి కడియం కావ్య, BRS ఇద్దరు ఒకేసారి రాజీనామా, హుటాహుటిన ఢిల్లీకి పయనం. నేడు లాంఛనంగా పార్టీలో జాయినింగ్, పోటీ నుంచి తప్పుకుంటున్న అధినేత కేసీఆర్కు కావ్య లెటర్. రాత్రి నిన్న లైవ్లో కూడా చెప్పడం జరిగింది శ్రీనివాస్ గారు. ఒక్కటే మాట ఏంటంటే kadiyam kavya రాసినటువంటి లెటర్ చూపెట్టి మరి మనం లైవ్ చేయడం జరిగింది. అదే కాకుండా కె కేశవరావు అట్లే గద్వాల విజయలక్ష్మి ఇద్దరు తండ్రి కూతుర్లు కూడా కాంగ్రెస్లో జాయిన్ అవబోతున్నారు. 30వ తేదీన గద్వాల విజయలక్ష్మి పార్టీలో జాయిన్ అవుతుంటే కాంగ్రెస్లో కేశవరావు మాత్రం ఇంకా డేట్ అయితే ఏం చెప్పలే. నిన్న రాత్రి చాలాసేపు వాగ్వాదం అయితే జరిగింది. నిన్న సాయంత్రం పూట కేశవరావుకి తర్వాత కేసీఆర్కి మధ్యలో అనేటువంటి మాట ఫామ్ హౌస్లో ఉన్నటువంటి సమాచారం, ఫామ్ హౌస్ నుంచి వచ్చినటువంటి సమాచారం అది. అండ్ అట్లే మాజీ మంత్రిగా పనిచేసినటువంటి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి కూడా ఇలా కాంగ్రెస్లో జాయిన్ కాబోతున్నాడు. అంటే డేట్ ఇంకా కన్ఫర్మ్ కాలే, చెప్తాం అది కూడా. రైట్, నేడు హస్తం గుటికి మేజర్ విజయలక్ష్మి, 1-2 రోజుల్లో కేకే అల్లోల సైతం. ఇగో ఇంకో మాట చెప్తున్నా నేను, కేశవరావుతో పాటు ఇంకా చాలా మంది జాయిన్ కాబోతున్నారు బై కాంగ్రెస్ పార్టీలా, brs పార్టీ నుంచి ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చాలా మంది. ఇన్ఫ్యాక్ట్ నిన్న నైట్ దానం నాగేందర్ చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఉన్నాయి, అవి కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం, దాన్ని కూడా మనం విశ్లేషణ చేద్దాం. నిన్న దానం నాగేందర్ ఏం చెప్పిండు, ఆ మాట ఇక్కడ పేపర్లో వచ్చిందో లేదో చూద్దాం మనం అది కూడా. దానం నాగేందర్ ఏమన్నాడంటే, కేటీఆర్ అనేటువంటి వ్యక్తి దగ్గరుండి brs పార్టీలో ఉన్నటువంటి నాయకులందరితో పాటు కలిసి BRSని బీజేపీలో విలీనం చేసేటువంటి ప్రక్రియ చేయబోతున్నాడు కేటీఆర్ అనేటువంటి మాట అన్నాడు. దీనికి కౌంటర్గా దాసోజు శ్రవణ్ చెప్పిన మాట ఏంది, నా ముక్కు కోసుకొని తిరుగుతా నేను కేటీఆర్ ఆ మాట అంటే కేటీఆర్ ఎట్టి పరిస్థితుల్లో ఆ మాట అన్నాడు. అంటే గింటే వేరే లీడర్లు, కేటీఆర్ కాకుండా వేరే లీడర్లు ఎవరైనా అంటే అనొచ్చు ఈ మాట అనేటువంటి మాట్లాడు. అంటే వీళ్ళలో వీళ్ళకి ఏమంటారు, నిన్నటిదాకా ఉన్నటువంటి కలివిడితనం లేదు. ఇలా వాళ్ళు వాళ్ళు ఒకరి మీద ఒకరు మాటలు జల్లుకుంటూ బురద జల్లుకుంటూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. రైట్, చూద్దాం. ఇదే ఈ వరంగల్ కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీహరి, ఇదైతే ముమ్మాటికి వాస్తవం అబ్బా. కడియం శ్రీహరినే కాంగ్రెస్ అభ్యర్థిగా అంటే ఎంపీ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఎంపీ అభ్యర్థిగా అనౌన్స్ చేయబోతున్నారు అనేటువంటి మాట మనకు కూడా బలంగా వినిపిస్తూ ఉంది. brs సీనియర్ నేత కడియం శ్రీహరి, ఆయన కుమార్తె కావ్య కాంగ్రెస్లో చేరనున్నారు. వారు ఒకేసారి brs ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి లాంఛనంగా కాంగ్రెస్లో చేరనున్నారు. ఇద్దరు హుటాహుటిన గురువారం రాత్రి ఢిల్లీకి వెళ్లారు. కాంగ్రెస్ హైకమాండ్తో శుక్రవారం సమావేశమై పార్టీలో చేరికపై డెసిషన్ తీసుకోనున్నారు. brs అధినేత కేసీఆర్తో ఆ party secretary general Keshavarao Erravalli farm హౌస్లో సమావేశమై కాంగ్రెస్లో చేరనున్నట్టు ప్రకటించిన గంటల్లోనే కడియం శ్రీహరి, కావ్య పార్టీ వీడాలని నిర్ణయం తీసుకోవడం గమనార్హం. ఇప్పటికే వరంగల్ పార్లమెంట్ స్థానానికి brs అభ్యర్థిగా కడియం కావ్యను అధినేత కేసీఆర్ ప్రకటించారు. కానీ పోటీ నుంచి తప్పుకుంటున్నానంటూ ఆమె అధినేత గురువారం రాత్రి లేఖ రాశారు. వరంగల్ స్థానానికి కాంగ్రెస్ నుంచి ఇంకా అభ్యర్థిని ప్రకటించకపోవడంతో ఈ నెల 31న ఏఐసిసి అధికారికంగా కడియం శ్రీహరిని క్యాండిడేట్గా ప్రకటించే ఛాన్స్ ఉన్నది. ఇది దిశలో రాస్తున్నటువంటి మెయిన్ వార్తగా మనం చూసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకో వార్త కూడా ఉన్నది. మొన్నటిదాకా ఎంపీగా అక్కడి నుంచి ఉన్నటువంటి పసునూరి దయాకర్ సంగతి ఏందనేటువంటిది కూడా చూడాలి. అండ్ ఇంకో మాట ఏంటంటే దీంట్లో దీని వెనకాల అంటే కావ్య జాయినింగ్ ప్లస్ ఇంత లేట్ అవ్వడానికి వెనకాతల కూడా ఇంకొక మాట ఉంది అనేటువంటిది మనకు లోగుట్టు సమాచారం ఏంటంటే విశ్వసనీయ వర్గాల సైడ్ నుంచి చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇది రేవంత్ రెడ్డి ఇవాళ కాదు, వీళ్ళంతా ఎప్పుడైతే అధికారం కాంగ్రెస్కి వచ్చిందో అప్పటి నుంచి ఈ డిస్కషన్స్ జరిగినాయి, అప్పటి నుంచే వీళ్ళంతా క్లియర్గా ప్లానింగ్లోనే ఉన్నారు. ఒక్కసారిగా అంటే స్లో స్లోగా కాకుండా ఒకేసారి brs అనేటువంటి పార్టీని ప్లస్ కేసీఆర్ అనేటువంటి వ్యక్తుల్ని, కేసీఆర్ అనేటువంటి కుటుంబాన్ని ఒక మూలకు తోసేయాలి, అవసరం లేదు ఇంకా ఈ తెలంగాణకు ఆ పార్టీ లేదా ఆ మనుషులు ఆ కుటుంబం అనేటువంటి డెసిషన్కి వచ్చిన తర్వాతే అప్పటి నుంచి తీసుకొని స్లో స్లోగా మెల్లగా పార్లమెంట్ ఎలక్షన్స్ కొంత ఊపు వచ్చేటువంటి దాకా వెయిట్ చేయాలి, అప్పుడు మనం ఈ డెసిషన్స్ అన్ని తీసుకుందాం అనేటువంటి మాట రేవంత్ రెడ్డికి ప్లస్ ఇప్పుడున్నటువంటి కరెంట్ brs ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మిగిలిన వాళ్ళ ఎవరున్నా సరే ఎమ్మెల్సీలు కావచ్చు, వాళ్ళందరి మధ్యలో జరిగింది అనేటువంటి మాట చాలా బలంగా వినిపిస్తుంది మనకి ఇంటర్నల్ టాక్స్ నుంచి. రైట్, brs కు బై బై, వరంగల్ స్థానం నుంచి వైదొలిగిన kadiyam kavya గులాబీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటన. కబ్జాలు, liquor scam, ఫోన్ ట్యాపింగ్ పరిణామాలు brs ప్రతిష్టను దిగజార్చాయని అసంతృప్తి. కేసీఆర్ కు లేఖ, వరంగల్ నుంచే కాంగ్రెస్ తరఫున పోటీ, కడియం శ్రీహరి కూడా కారు దిగనున్నారని తేటతెల్లం. ఆయనతో నేరుగా కాంగ్రెస్ అధిష్టానం పెద్దల చర్చలు. 1-2 రోజుల్లో శ్రీహరి, కావ్య కాంగ్రెస్లోకి. వీరితో పాటు పలువురు brs ఎమ్మెల్యేలు, పలువురేంది 99% ఇప్పటి వరకు brs లో ఉన్నటువంటి. ఇగో ఒకటి చెప్తున్నా భయ్, చాలా సింపుల్ స్టేట్మెంట్. brs లో 30 మంది ఉన్నారా, 29 మంది ఉన్నారా, సరే 31 మంది ఉన్నారా, ఎంతమంది అని ఉండండి. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 85% ఆఫ్ ఆల్ those MLAs, 85% ఉన్నటువంటి 30 మందిలో 85% మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డితో కానీ, లేదంటే కాంగ్రెస్ హైకమాండ్తో కానీ, లేదా ఈ పక్కన ఉన్నటువంటి బీజేపీ పార్టీతో కానీ అందరూ చర్చలోకి పోయినటువంటి మాట మాత్రం వాస్తవం. brs కి మేజర్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేల సపోర్ట్ ఏడుంది అయ్యా అంటే హైదరాబాద్ చుట్టుపక్కల, హైదరాబాద్లో మాత్రమే మేజర్గా ఉంది. కాంగ్రెస్లోకి kadiyam kavya, brs కు ఇద్దరు ఒకేసారి రాజీనామా, హుటాహుటిన ఢిల్లీకి పయనం, నేడు లాంఛనంగా పార్టీలో జాయినింగ్, పోటీ నుంచి తప్పుకుంటున్న అధినేత కేసీఆర్కు కావ్య లెటర్. రాత్రి నిన్న లైవ్లో కూడా చెప్పడం జరిగింది శ్రీనివాస్ గారు. ఒక్కటే మాట ఏంటంటే kadiyam kavya రాసినటువంటి లెటర్ చూపెట్టి మరి మనం లైవ్ చేయడం జరిగింది. అదే కాకుండా కె కేశవరావు అట్లే గద్వాల విజయలక్ష్మి ఇద్దరు తండ్రి కూతుర్లు కూడా కాంగ్రెస్లో జాయిన్ అవబోతున్నారు. 30వ తేదీన గద్వాల విజయలక్ష్మి పార్టీలో జాయిన్ అవుతుంటే కాంగ్రెస్లో కేశవరావు మాత్రం ఇంకా డేట్ అయితే ఏం చెప్పలే. నిన్న రాత్రి చాలాసేపు వాగ్వాదం అయితే జరిగింది. నిన్న సాయంత్రం పూట కేశవరావుకి తర్వాత కేసీఆర్కి మధ్యలో అనేటువంటి మాట ఫామ్ హౌస్లో ఉన్నటువంటి సమాచారం, ఫామ్ హౌస్ నుంచి వచ్చినటువంటి సమాచారం అది. అండ్ అట్లే మాజీ మంత్రిగా పనిచేసినటువంటి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి కూడా ఇలా కాంగ్రెస్లో జాయిన్ కాబోతున్నాడు. అంటే డేట్ ఇంకా కన్ఫర్మ్ కాలే, చెప్తాం అది కూడా. రైట్, నేడు హస్తం గుటికి మేజర్ విజయలక్ష్మి, 1-2 రోజుల్లో కేకే అల్లోళ్ళ సైతం.
ఇగో ఇంకో మాట చెప్తున్నా నేను, కేశవరావుతో పాటు ఇంకా చాలా మంది జాయిన్ కాబోతున్నారు బై కాంగ్రెస్ పార్టీలా BRS పార్టీ నుంచి. ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చాలా మంది. ఇన్ఫ్యాక్ట్ నిన్న నైట్ దానం నాగేందర్ చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఉన్నాయి, అవి కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం, దాన్ని కూడా మనం విశ్లేషణ చేద్దాం. నిన్న దానం నాగేందర్ ఏం చెప్పిండు, ఆ మాట ఇక్కడ పేపర్లో వచ్చిందో లేదో చూద్దాం మనం. అది కూడా దానం నాగేందర్ ఏమన్నాడంటే, కేటీఆర్ అనేటువంటి వ్యక్తి దగ్గరుండి BRS పార్టీలో ఉన్నటువంటి నాయకులందరితో పాటు కలిసి BRSని బీజేపీలో విలీనం చేసేటువంటి ప్రక్రియ చేయబోతున్నాడు కేటీఆర్ అనేటువంటి మాట అన్నాడు. దీనికి కౌంటర్గా దాసోజు శ్రవణ్ చెప్పిన మాట ఏంది, నా ముక్కు కోసుకొని తిరుగుతా నేను కేటీఆర్ ఆ మాట అంటే కేటీఆర్ ఎట్టి పరిస్థితుల్లో ఆ మాట అన్నాడు. అంటే గింటే వేరే లీడర్లు, కేటీఆర్ కాకుండా వేరే లీడర్లు ఎవరైనా అంటే అనొచ్చు ఈ మాట అనేటువంటి మాట్లాడు. అంటే వీళ్ళలో వీళ్ళకి ఏమంటారు, నిన్నటిదాకా ఉన్నటువంటి కలివిడితనం లేదు. ఇలా వాళ్ళు వాళ్ళు ఒకరి మీద ఒకరు మాటలు జల్లుకుంటూ బురద జల్లుకుంటూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. రైట్, చూద్దాం. ఇదే ఈ వరంగల్ కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీహరి, ఇదైతే ముమ్మాటికి వాస్తవం అబ్బా. కడియం శ్రీహరినే కాంగ్రెస్ అభ్యర్థిగా అంటే ఎంపీ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఎంపీ అభ్యర్థిగా అనౌన్స్ చేయబోతున్నారు అనేటువంటి మాట మనకు కూడా బలంగా వినిపిస్తూ ఉంది. BRS సీనియర్ నేత కడియం శ్రీహరి, ఆయన కుమార్తె కావ్య కాంగ్రెస్లో చేరనున్నారు. వారు ఒకేసారి BRS ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి లాంఛనంగా కాంగ్రెస్లో చేరనున్నారు. ఇద్దరు హుటాహుటిన గురువారం రాత్రి ఢిల్లీకి వెళ్లారు. కాంగ్రెస్ హైకమాండ్తో శుక్రవారం సమావేశమై పార్టీలో చేరికపై డెసిషన్ తీసుకోనున్నారు. BRS అధినేత కేసీఆర్తో ఆ party secretary general Keshavarao Erravalli farm హౌస్లో సమావేశమై కాంగ్రెస్లో చేరనున్నట్టు ప్రకటించిన గంటల్లోనే కడియం శ్రీహరి, కావ్య పార్టీ వీడాలని నిర్ణయం తీసుకోవడం గమనార్హం. ఇప్పటికే వరంగల్ పార్లమెంట్ స్థానానికి BRS అభ్యర్థిగా కడియం కావ్యను అధినేత కేసీఆర్ ప్రకటించారు. కానీ పోటీ నుంచి తప్పుకుంటున్నానంటూ ఆమె అధినేత గురువారం రాత్రి లేఖ రాశారు. వరంగల్ స్థానానికి కాంగ్రెస్ నుంచి ఇంకా అభ్యర్థిని ప్రకటించకపోవడంతో ఈ నెల 31న ఏఐసిసి అధికారికంగా కడియం శ్రీహరిని క్యాండిడేట్గా ప్రకటించే ఛాన్స్ ఉన్నది. ఇది దిశలో రాస్తున్నటువంటి మెయిన్ వార్తగా మనం చూసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకో వార్త కూడా ఉన్నది. మొన్నటిదాకా ఎంపీగా అక్కడి నుంచి ఉన్నటువంటి పసునూరి దయాకర్ సంగతి ఏందనేటువంటిది కూడా చూడాలి. అండ్ ఇంకో మాట ఏంటంటే దీంట్లో దీని వెనకాల అంటే కావ్య జాయినింగ్ ప్లస్ ఇంత లేట్ అవ్వడానికి వెనకాతల కూడా ఇంకొక మాట ఉంది అనేటువంటిది మనకు లోగుట్టు సమాచారం ఏంటంటే విశ్వసనీయ వర్గాల సైడ్ నుంచి చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇది రేవంత్ రెడ్డి ఇవాళ కాదు, వీళ్ళంతా ఎప్పుడైతే అధికారం కాంగ్రెస్కి వచ్చిందో అప్పటి నుంచి ఈ డిస్కషన్స్ జరిగినాయి, అప్పటి నుంచే వీళ్ళంతా క్లియర్గా ప్లానింగ్లోనే ఉన్నారు. ఒక్కసారిగా అంటే స్లో స్లోగా కాకుండా ఒకేసారి BRS అనేటువంటి పార్టీని ప్లస్ కేసీఆర్ అనేటువంటి వ్యక్తుల్ని, కేసీఆర్ అనేటువంటి కుటుంబాన్ని ఒక మూలకు తోసేయాలి, అవసరం లేదు ఇంకా ఈ తెలంగాణకి ఆ పార్టీ లేదా ఆ మనుషులు ఆ కుటుంబం అనేటువంటి డెసిషన్కి వచ్చిన తర్వాతే అప్పటి నుంచి తీసుకొని స్లో స్లోగా మెల్లగా పార్లమెంట్ ఎలక్షన్స్ కొంత ఊపు వచ్చేటువంటి దాకా వెయిట్ చేయాలి, అప్పుడు మనం ఈ డెసిషన్స్ అన్ని తీసుకుందాం అనేటువంటి మాట రేవంత్ రెడ్డికి ప్లస్ ఇప్పుడున్నటువంటి కరెంట్ BRS ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మిగిలిన వాళ్ళ ఎవరున్నా సరే ఎమ్మెల్సీలు కావచ్చు, వాళ్ళందరి మధ్యలో జరిగింది అనేటువంటి మాట చాలా బలంగా వినిపిస్తుంది మనకి ఇంటర్నల్ టాక్స్ నుంచి. రైట్.